హలో అండి, welcome back to our channel Achintya Agastyatho Amma. ఈ వీడియో శ్రీరామనవమి అప్పుడు ఆల్రెడీ నేను శ్రీరామనవమికి ప్రాక్టీస్ చేసే వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, అప్పుడు అనమాట. మా పెదమ్మ, మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో, మా మేనత్త వాళ్ళ ఊర్లో శ్రీరామనవమి బాగా చేస్తారనమాట. అక్కడ వెళ్ళినప్పుడు మా పిన్ని తీశారు వీడియో, నువ్వు యూట్యూబ్లో పెడతావు కదా చూడు చాలా బాగా వేశారు అని నాకు ఫార్వర్డ్ చేశారు. నా కోసం పాపం చాలా వీడియోలు తీసుకొచ్చారు. ఆ వీడియోలు ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ కోలాటం చెప్పండి. బాగా వేశారు అందరూ, నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ఇక సౌండ్స్ అయితే వస్తాయి కొంచెం, నేను లో ఫ్లేమ్లో పెడతాను, లో.